అమెరికా Phone Call అంశంపై భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ఇచ్చిన స్టేట్మెంట్కు ఏమి సమాధానం చెప్పింది? ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మక్రాన్ అమెరికాకు వ్యతిరేకంగా వెళ్లి భారత్కు ఏ అంశంపై మద్దతిచ్చారు? అలాగే వెనిజులాలాగే డెన్మార్క్ అమెరికాకు ఏ ఛాలెంజ్ విసిరింది? చాలా ముఖ్యమైన అప్డేట్లు వస్తున్నాయి. ఇవి మెయిన్ స్ట్రీమ్ న్యూస్ ఛానల్స్లో కూడా మీరు చూడలేరు. అందుకే ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ముందుగా భారత్ మరియు ఫ్రాన్స్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ గారి పుట్టినరోజు. కానీ ఈ రోజున కూడా ఆయన జాతీయ విధులపై ఫ్రాన్స్లోనే ఉన్నారు. కొద్ది గంటల క్రితమే ఆయన ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మక్రాన్తో సమావేశమయ్యారు. మొదటిగా ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మక్రాన్ వచ్చే నెల ఫిబ్రవరిలో భారత్కు రావాలన్న మన ఆహ్వానాన్ని అంగీకరించారు. వచ్చే నెల భారత్ మక్రాన్ను హోస్ట్ చేయనుంది. ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఇరవై వరకు భారత ప్రభుత్వం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్ను నిర్వహించనుంది. ఈ సమ్మిట్ ప్రధాన దృష్టి ఏమిటంటే, గ్లోబల్ గవర్నెన్స్, ఇంక్లూజివ్ గ్రోత్పై ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రభావం ఏమిటి, దానిని భవిష్యత్తులో ఎలా రూపుదిద్దాలి. ఈ ఏఐ సమ్మిట్కు టెక్ కంపెనీల సీఈఓలు, స్టార్టప్స్, పాలసీ మేకర్స్తో పాటు గ్లోబల్ లీడర్స్ను కూడా భారత్ ఆహ్వానిస్తోంది. ఈ ఆహ్వానాన్ని అంగీకరించిన తొలి ప్రపంచ నాయకుడిగా ఇమాన్యుయల్ మక్రాన్ నిలిచారు. విజిట్ అయితే వచ్చే నెలలో ఉంది. కానీ అంతకంటే ముందే మక్రాన్ భారత్కు బ్రిక్స్ అధ్యక్షత్వంపై మద్దతు ప్రకటించారు. నిజానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు బ్రిక్స్ సంస్థ అస్సలు నచ్చదు. రష్యా, చైనా, దక్షిణాఫ్రికా, ఇరాన్ వంటి దేశాలు అమెరికా వ్యతిరేక దేశాలుగా ట్రంప్ భావిస్తారు. అందుకే బ్రిక్స్ కరెన్సీ ప్రారంభిస్తే తీవ్రమైన పరిణామాలుంటాయని ట్రంప్ ఎన్నోసార్లు హెచ్చరించారు. విషయమేమిటంటే, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి బ్రిక్స్ అధ్యక్షత్వం భారత్కు వచ్చింది. ఈ ఏడాది బ్రిక్స్ ఈవెంట్స్ అన్నీ భారత్లోనే జరగనున్నాయి. బ్రిక్స్ సమ్మిట్కు రష్యా, చైనా, ఇరాన్, దక్షిణాఫ్రికా నాయకులు భారత్కు వచ్చినప్పుడు భారత్పై అంతర్జాతీయంగా భారీ ఒత్తిడి ఉంటుంది. అయితే అమెరికాను పట్టించుకోకుండా ఇమాన్యుయల్ మక్రాన్ భారత్కు బ్రిక్స్ అధ్యక్షత్వంపై పూర్తి మద్దతు ప్రకటించారు. మక్రాన్ చెప్పిన మాటలివే: ఫ్రాన్స్ ప్రస్తుతం జీ సెవెన్ అధ్యక్షత్వాన్ని కూడా వహిస్తోంది. ఈ ఏడాది నా ప్రధాన అజెండా జీ సెవెన్ మరియు బ్రిక్స్ మధ్య ఒక బ్రిడ్జ్ నిర్మించడం. జీ సెవెన్ చైనా వ్యతిరేకంగా ఉండకూడదు. బ్రిక్స్ కూడా జీ సెవెన్ వ్యతిరేకంగా ఉండకూడదు. మేము మల్టీలేటరలిజంని ప్రోత్సహిస్తాము. బ్రిక్స్ దేశాల జనాభా బలం చాలా ఎక్కువ. అందుకే ఫ్రాన్స్ బ్రిక్స్ను విస్మరించలేదు. ఈ స్టేట్మెంట్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ఖచ్చితంగా నచ్చదు. ఎందుకంటే ట్రంప్ బ్రిక్స్ను ఎప్పటికీ అంగీకరించాలనుకోవటం లేదు. ఇప్పుడు డెన్మార్క్ అంశానికి వస్తే, Donald Trump చర్యల కారణంగా డెన్మార్క్ చాలా అగ్రెసివ్గా మారింది. ఇరవై నాలుగు గంటల క్రితం వైట్ హౌస్ ప్రకటించింది, గ్రీన్లాండ్ను అమెరికాలో కలపడానికి అనేక ఆప్షన్లను పరిశీలిస్తున్నామని. అందులో మిలిటరీ ఆప్షన్ కూడా ఓపెన్లో ఉందని తెలిపింది. దీనికి డెన్మార్క్ చాలా గట్టిగా స్పందించింది. డెన్మార్క్ డిఫెన్స్ అండ్ కమాండ్ మంత్రిత్వ శాఖ తెలిపింది, ఏ విధమైన సైనిక దాడికైనా మేము పూర్తిగా సిద్ధం. అవసరమైతే ముందుగా కాల్చి తరువాత ప్రశ్నలడుగుతాం. పంతొమ్మిది వందల యాభై రెండు నిబంధనల ప్రకారం డెన్మార్క్ సైనికులు అధికారిక యుద్ధ ప్రకటన లేకుండానే, ప్రభుత్వ ఆదేశాలు లేకుండానే ముప్పు ఉందని భావిస్తే దాడి చేయవచ్చు. డెన్మార్క్ సైనికులు ధైర్యవంతులే, గ్రీన్లాండ్ను రక్షించడానికి ప్రాణాలివ్వడానికి సిద్ధమే. కానీ వాస్తవం ఏమిటంటే, అమెరికా మిలిటరీ ఆప్షన్ ఉపయోగిస్తే డెన్మార్క్ ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్లో డెన్మార్క్ నలభై ఐదవ స్థానంలో ఉంది. బంగ్లాదేశ్ కూడా డెన్మార్క్ కంటే బలంగా ఉంది, ఎందుకంటే బంగ్లాదేశ్ ముప్పై ఐదవ స్థానంలో ఉంది. అందుకే "Shoot first, ask questions later" అనే మాట వినడానికి బాగుంది, కానీ గ్రౌండ్ రియాలిటీ వేరే. వెనిజులా అధ్యక్షుడు నికోలాస్ మదురో కూడా ట్రంప్ను ఛాలెంజ్ చేశాడు. ఫలితం ఏమైందో మనందరికీ తెలుసు. తదుపరి అప్డేట్ న్యూయార్క్ మేయర్ జోహ్రాన్ మందాని గురించి. అతను ఢిల్లీ అల్లర్ల నిందితుడు ఉమర్ ఖాలిద్ కోసం లేఖ రాశాడు. దీనిపై భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ స్టేట్మెంట్ విడుదల చేసింది. భారత్ చెప్పింది, ఇతర ప్రజాస్వామ్య దేశాల న్యాయ వ్యవస్థను గౌరవించాలి. ప్రజాప్రతినిధులు తమ వ్యక్తిగత అభిప్రాయాలు లేదా పక్షపాతాలను ప్రదర్శించడం తగదు. వారు వ్యాఖ్యలు చేయడం కంటే తమ విధులు, బాధ్యతలపై దృష్టి పెట్టడం మంచిదని భారత్ స్పష్టం చేసింది. ఇప్పుడు అమెరికా ట్రేడ్ డీల్ వివాదం. U S commerce secretary Howard Lutnick అన్నారు, ప్రధాని నరేంద్ర మోదీ డొనాల్డ్ ట్రంప్కు ఫోన్ చేయలేదు, అందుకే ట్రేడ్ డీల్ సైన్ కాలేదు. ఈ వ్యాఖ్యలకు భారత విదేశాంగ శాఖ గట్టిగా స్పందించింది. భారత్ తెలిపింది, గత ఏడాది ఫిబ్రవరి పదమూడు నుంచి భారత్ అమెరికా మధ్య బైలేటరల్ ట్రేడ్ అగ్రిమెంట్పై నిరంతర చర్చలు జరుగుతున్నాయి. ఈ వ్యాఖ్యలు పూర్తిగా తప్పు మరియు అస్సలు ఖచ్చితంగా కావు. ఇంకొక ముఖ్యమైన విషయం, రెండు వేల ఇరవై ఐదులో ప్రధాని మోదీ మరియు అధ్యక్షుడు ట్రంప్ ఎనిమిది సార్లు ఫోన్లో మాట్లాడారు. అంటే Phone Call అనే ప్రశ్నే లేదు అని భారత్ స్పష్టంగా చెప్పింది. ఇదితో పాటు మరో వార్త, వెనిజులా చమురు. రష్యన్ చమురు తగ్గిన తర్వాత భారత్కు చవకైన క్రూడ్ ఆయిల్ అవసరం. అమెరికా వెనిజులా చమురును భారత్కు విక్రయించే అవకాశం ఉంది. దీనివల్ల భారత్ అమెరికా ట్రేడ్ డెఫిసిట్ కూడా తగ్గవచ్చు. చివరిగా ఇరాన్ పరిస్థితి. ఇరాన్లో దేశవ్యాప్తంగా ఇంటర్నెట్ మరియు ఫోన్ సేవలు నిలిపివేశారు. అంతర్జాతీయ విమానాలు రద్దు చేశారు. వాయుమార్గం మూసివేశారు. అక్కడి పరిస్థితులు చాలా తీవ్రమవుతున్నాయి. అందుకే భారత ప్రభుత్వం ఇరాన్కు ట్రావెల్ అడ్వైజరీ జారీ చేసింది.
ప్రతి ఇరవై నాలుగు గంటలకు గ్లోబల్ జియోపాలిటిక్స్లో పెద్ద మార్పులు జరుగుతున్నాయి. ఈ పరిస్థితుల మధ్య భారత్ వెనక్కి తగ్గకుండా తన ప్రయోజనాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తోంది. భారత విదేశాంగ విధానం, డిఫెన్స్, ఆర్థిక వ్యవస్థ, గ్లోబల్ వ్యవహారాలపై సరైన విశ్లేషణ ఇవ్వడమే మా ఛానల్ లక్ష్యం. మీ మద్దతు లేకుండా ఈ లక్ష్యం సాధ్యం కాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. జై హింద్.